అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానామేకదంతముపాస్మహే. వాగీషాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. బుధం శ్రీనివాసం సుధర్మాత్మభాసం సుధాతుల్యవాక్సంగతం పాండురంగం సుధీనాదమున్యాహ్వయం దేశికార్యం గురుశ్రీత్రయం నిత్యమేతన్నమామి. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. స్వస్త్యస్తు సదాం సన్మంగళాని సంతు. వక్తశ్చ శ్రోతॄణాం నిత్యమేకైకశ్లోకశ్రవణపఠనమాత్రేణ కలికల్మషాపనోదయ పటుతరే వేదకనకకథా ప్రస్తూయతే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ETV లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ సమర్పిస్తున్న వేదసారం వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, వేదార్థములోని అనేకమైనటువంటి భాగములు, వేదములు, వేద నిర్వచనములు, వేద స్వరూపములు, వైదిక విజ్ఞాన యజ్ఞ విభావములు అన్నీ కూడా మనం తెలియజేసుకుంటూ తెలియపరుచుకుంటూ ఉన్నాం. ఈ మహత్తరమైనటువంటి వేదసారం అనే కార్యక్రమం ద్వారా వైదిక యజ్ఞ కార్యక్రమములు, అదే విధముగా నిత్య జీవితంలో ఆచరించాల్సినటువంటి విషయములన్నీ కూడా మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా వేదములు, వేదములలోని మంత్ర అర్థములను మనం ఈ విధముగా కొన్ని పదాలను ప్రక్షేపణ చేస్తూ విశేషంగా మనం ఆస్వాదిస్తూ ఉన్నాం. యజుర్వేదంలోని 4వ కాండలో ఉన్నటువంటి 5వ అధ్యాయంలో మనకు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆ పరమేశ్వర మహత్వాన్ని, మహత్తుని, ఈ లోక పరిరక్షణ చేసేటువంటి మంత్రముల యొక్క నిగూఢ అర్థ రహస్యాన్ని పరమేశ్వరుడు మన యందు ఉంచి మనల్ని అందరినీ కాపాడడానికి చేసినటువంటి అనేకమైనటువంటి ఋషులు, మహర్షులు, యోగులు, నిష్ఠాగరిష్ఠులు మనకు అందించినటువంటి విధానాన్ని, మంత్రముల యొక్క సారముని మనము ఈ కార్యక్రమము ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. అందులో పరమేశ్వరుడికి రుద్రప్రశ్న అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. గత ధారావాహికలో మూడు మంత్రముల యొక్క అర్థాన్ని, ప్రథమ అనువాకంలో ఉన్నటువంటి మూడు రుక్కులు, మూడు మంత్రములు, ఆ మంత్రముల యొక్క అధిష్టానమైనటువంటి దేవత, ఉపాసించినటువంటి ఋషి, ఋష్యాకమైనటువంటి శ్లోకము, శ్లోకము యొక్క తాత్పర్యము, తాత్పర్యము ద్వారా వచ్చినటువంటి మంత్ర అర్థాన్ని, ఆ అర్థ విశేషమైనటువంటి ప్రయోగము ద్వారా మనకు లభించేటువంటి ఉపాసనా విధానాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందులో ఈ నాలుగవ మంత్రం, ఆ మంత్రానికి ప్రధానమైనటువంటి దేవత ఋషి, ముందుగా గోధూమ ఋషి, ఆయనకు గౌతముడు అని కూడా పేరు. ఆ గౌతమ ఋషి, రుద్రదేవుడు ప్రధానమైనటువంటి దేవుడు. ఇక్కడ నిచృత్ అనుష్టుపు అనేటువంటి ఛందస్సు, స్వరాట్ అనేటువంటి ఋషి కూడా ఈ మంత్రానుష్ఠానం చేసినట్టుగా మనకు రుద్రాధ్యాయం అనేటువంటి గ్రంథం మనకు తెలుపుతూ ఉంది. అనేకమైనటువంటి గ్రంథములు, పురాణములు, ఇతిహాసములు రుద్రప్రశ్నమైన చేసినటువంటి అనేక ప్రయోగముల అర్థములు కూడా అనేకానేక విధాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందులో నాలుగవ మంత్రం, ఆ మంత్రము ఏ విధముగా ఉన్నది, ఆ మంత్రానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ధ్యాన శ్లోకం ఏమిటో మనం తెలుసుకుందాం. సంగ్రామికే నవపుషా ప్రవిరాజమానం దృశ్యత్పురత్రయతృణశాని మందహాసం దైత్యాందధిక్షుమచలేశ్వర చాపపానిం ధ్యాయేత్ పురారి మమరౌఘరథాధిరూఢం. యుద్ధాన్ని చేసేటువంటి యోధుడు ఏ రకంగానైతే మనకు కనిపిస్తూ ఉంటాడో ఆ వేషముతో విరాజిల్లుతూ ఉన్నటువంటి ఒక గొప్పని మూర్తి, యుద్ధానికి సన్నద్ధమైనటువంటి సైనికుడి వలె, యోధుడి వలె మనకు కనిపిస్తున్నటువంటి మూర్తి. శివుణ్ణి ద్వేషించేటువంటి త్రిపురాసురులు కూడా శివుణ్ణి చూసి, అక్కడ ఆ పరమేశ్వరుని చూసి భయపడుతూ ఉన్నారు. భయపడుతూ ఉన్నప్పుడు చిరు మందహాసముతో యోధుడు తన తీక్ష్ణమైనటువంటి రూపాన్ని త్రిపురాసురులకు చూపిస్తే, గడ్డి పరక ఏ విధంగానైతే మండుతూ ఉన్నదో ఆ గడ్డి పరకలు మండుతూ ఉన్నప్పుడు కనిపించేటువంటి రూపము ఏ విధంగానైతే వెలుగుతూ ఆ జ్వాలలకు అతీతమైనటువంటి రూపం కలుగుతూ ఉంటుందో, గొప్పని మేఘముల మధ్యలో వర్షం పడుతున్నప్పుడు మనకు కనిపించేటువంటి ఒక మెరుపు, పిడుగు మెరుపు ఏ విధంగానైతే వస్తూ ఉంటుందో ఆ పిడుగు వంటి చిరునవ్వును కలిగినటువంటి పరమేశ్వరుడు.
రాక్షసులను కాల్చేటువంటి వాడు, మేరుపర్వతాన్ని ఆసనముగా ధరించి ఉన్నటువంటి వాడు, విల్లును అనగా ధనస్సును చేతియందు ధరించి ఉన్నటువంటి వాడు, దేవతల సమూహానికంతటికీ కూడా అభయాన్ని ఇచ్చేటువంటి మూర్తి, రథాన్ని అధిరోహించినటువంటి మూర్తిని, త్రిపురాసుర సంహారము చేసినటువంటి మూర్తిని, ఆ పరమేశ్వరుణ్ణి రుద్రుణ్ణి ఈ విధముగా ధ్యానించినాడు మొదలుగా గౌతమ మహర్షి. గౌతమ మహర్షి ఈ ధ్యానాన్ని పూర్తిగా ధ్యాన శ్లోకాన్ని తెలియజేసి ఆ తరువాత మంత్రానుష్ఠానాన్ని, ఆ రుద్రమంత్రాన్ని ఈ విధముగా చెబుతూ ఉన్నారు. పరమేశ్వరుడు మనకు కలిగించినటువంటి 4 వేదాలలో వేదపురుషుని యొక్క శిరస్సు భాగమైనటువంటి యజుర్వేదం 4వ కాండ 5వ అధ్యాయంలో పేర్కొన్నటువంటి మొదటి అనువాకంలో 4వ మంత్రం పరమేశ్వరుని యొక్క రూపాన్ని ఈ విధముగా వర్ణిస్తూ ఉంది. యామిషుం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే శివాంగిరిత్రతాంకురుమాహిగుంసీః పురుషం జగత్. కైలాసం అనేటువంటి ఒక గొప్పటి మంచు పర్వతాల సమూహము మనకు ఒకటి ఉన్నది. అక్కడ సుస్థిరుడై లోక సంరక్షకుడై లోక సుఖాన్ని కోరేటువంటి రూపము అక్కడ ఒకటి కూర్చొని ఉన్నది. ఆయన ఎవరు అంటే సాక్షాత్తు రుద్రదేవుడు అని మనం పోయిన మంత్రంలో కూడా విన్నాం. శత్రు సంహారార్థమై చేతిలో ధరించి ఉన్నటువంటి బాణములు శాంతములుగా గాను మమ్ములను మా యొక్క పుత్ర పౌత్రాదులను హింసింపక మాకు శుభాన్ని చేయగలిగినటువంటి మీరు ఆ పరమేశ్వరమైనటువంటి సంబంధముగా మేము మీకు నమస్కరిస్తూ ఉన్నాం. సమస్త ప్రకృతిలో ఉండేటువంటి స్థావర జంగమ ప్రభృతి ఏవేవైతే గణములు ఉన్నాయో ఆ గణములన్నింటికీ కూడా సుఖాన్ని శుభాన్ని కలిగించేటువంటి మహత్వము ఆ పరమేశ్వరుని వద్ద ఉన్నది అని మనకు గౌతమ మహర్షి ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసి మనకు చెప్పినట్టుగా విషయం తెలుస్తూ ఉంది. నీవు చేత ధరించి ఉన్నటువంటి బాణాగ్ని చేత లోకములన్నీ కూడా దగ్ధమైపోతాయి. కావున సర్వమానవులకు సర్వస్థావర జంగములకు హింస ఎవరైతే చేస్తూ ఉంటారో వారిని దహించి వేయండి మీ బాణముల ద్వారా అని శివాంగిరిత్రతాంకురుమా హిగుంసీ పురుషం జగత్, నీ ప్రతిజ్ఞానుసారం మమ్మల్ని రక్షించండి అని ఈ యొక్క మంత్రము యొక్క తాత్పర్యము, అర్థము, అర్థ విజ్ఞానం. ఈ మంత్రానుష్ఠానం వలన అకాల మరణము, భయము రెండూ కూడా వెళ్ళిపోతాయి అని మనకు సాక్షాత్ శ్రీ గౌతమ మహర్షి ఈ మంత్రము ద్వారా మనకు చెప్పినట్టుగా ఈ అధ్యాయంలో తెలుస్తూ, ఈ రుద్రాధ్యాయంలో నాలుగు మంత్రముల యొక్క అర్థాన్ని మనం విన్నాం. అదే విధముగా ఐదవ మంత్రం, ఈ మంత్రానికి కూడా ప్రధానమైనటువంటి ఋషి పూర్తిగా గౌతముడు, రుద్రదేవుడు, అదే విధముగా నిచృత్ అనుష్టుప్ ఛందస్సు అనే మనకు తెలుస్తూ ఉంది. ఈ మంత్రానికి పూర్వము చెప్పినటువంటి శ్లోకమే ప్రధానమైనటువంటి ధ్యాన శ్లోకం. సంగ్రామికేన వపుషా ప్రవిరాజమానం దృశ్యత్పురత్రయతృణశాని మందహాసం దైత్యాందధిక్షు మచలేశ్వర చాపపాణిం ధ్యాయేత్పురారిమమరౌఘరథాధిరూఢం. అప్పుడు చెప్పినటువంటి ధ్యాన శ్లోకమే త్రిపురాసురుల యొక్క సంహారము కొరకు రథాన్ని అధిరోహించి చిరు మందహాసముతో మన యందు అనేకమైనటువంటి అభయ హస్తాన్ని అందించి రథాన్ని ఎక్కి రథాధిరూఢుడై ఉన్నటువంటి పరమేశ్వరునికి నమస్కారము అని పోయిన శ్లోకంలో, ధ్యాన శ్లోకంలో ఏదైతే మనం విషయం తెలుసుకొని ఉన్నామో ఆ ధ్యాన శ్లోకమే ఈ మంత్రానికి కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ మంత్రం ఐదవ మంత్రం. శివే నవచసా త్వా గిరిశాచ్ఛా వదామసి యథా నస్సర్వమిజ్జగద యక్ష్మగుం సుమనా అసత్. కైలాస గిరియందు స్థిర నివాసము ఏర్పాటు చేసుకున్నటువంటి ఓ మహేశ్వరుడా, వేదములయందు ప్రతిపాదితమైనటువంటి సాక్షాత్ ఈశ్వర స్వరూపుడా, పంచముఖ మహేశ్వరుడిగా ఎక్కడైతే లోకములో అణువణువయందు సర్వవ్యాపి అయినటువంటి ఓ పరమేశ్వరుడా, మంగళకరమైనటువంటి స్థితిరూపమైనటువంటి వాక్కుల చేత మమ్మల్ని, మా యొక్క కుటుంబాలని ఆశీర్వదించేటువంటి, అభయాన్ని ఇచ్చేటువంటి మహేశ్వర స్వరూపుడవైనటువంటి రుద్రదేవ, భక్తితో నిన్ను నేను ఈ విధమైనటువంటి శ్లోకములతో మంత్రములతో నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. మా యొక్క సంతతి పుత్రపౌత్రాదులు ఎందరూ కూడా సమస్తమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యములతో విరాజిల్లేట్టుగా మీరు ఆశీస్సులు అభయాన్ని అందించండి అని ఈ మంత్ర అర్థం మనకు తెలియజేస్తూ ఉంది. యథా నస్సర్వమిజ్జగద యక్ష్మగు సుమనా అసత్. పశువులు, పక్షాదులు, స్థావర జంగమ ప్రభృతి అనేకమైనటువంటి చరాచర సృష్టిలో ఉన్నటువంటి జీవములన్నీ కూడా నీ యొక్క అనుగ్రహం చేతనే ఉన్నాయి. అవన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వేచ్ఛగా బతకడానికి మీరు అందిస్తున్నటువంటి ఈ మంత్రార్థం విషయము కావున ఈ మంత్రానికి ప్రధానమైనటువంటి రుద్రదేవుడికి, శంభుదేవుడికి నేను నమస్కారాలు అర్పిస్తున్నాను అని ఈ మంత్రము యొక్క తాత్పర్యం. ఈ విధముగా నమకమనేటువంటి ఈ కృష్ణయజుర్వేదంలో ఉన్నటువంటి రుద్ర అధ్యాయానికి అనేకముగా భట్టభాస్కరులు, సాయనులు, అభినవ శంకరులు మనకు అందించినారు. అందులో మనం విషయాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాం. వేదార్థాన్ని, వేదంలో ఉండేటువంటి నిగూఢమైనటువంటి రహస్యాన్ని అన్నీ కూడా ఉపాసించినటువంటి గురువులు ఎంతోమంది ఉన్నారు. అందులో ఒక్కొక్కరిగా వారు ఏ విధమైనటువంటి రుద్రుణ్ణి అర్చించినారో వారు ఆ రుద్రదేవుని యొక్క మహిమ వలన మనకు ఏ విధంగానైతే కనబడుతూ ఉన్నారో చరాచర సృష్టిలో పరమేశ్వరుడే ఆది గురువు అని మనకందరికీ తెలియవస్తూ ఉంది. ఎందుకని అంటే ననాద ఢక్క నవపంచవార అని నటరాజ స్తోత్రంలో ఉంది. తన చేతిలో ఉండేటువంటి ఢమరుకం అటూ ఇటూ మోగినప్పుడు మనకు అందించినటువంటి అక్షర సమూహము వేదము అని తెలుస్తోంది. ఆ వేదాన్ని ప్రప్రథమంగా హిరణ్యగర్భునికి ఉపదేశించినాడు. అలా శబ్దతరంగ స్వరూపముగా మనందరికీ కూడా ఈ వేదం అనేటువంటిది ఈ శబ్ద రూపంలోనే వచ్చింది. ఈ వేదాన్ని చదివేటువంటి విధానం కూడా ఒకటి ఉంది. గీతి శీఘ్రీ శిరఃకంపి తథా చ లిఖిత పాఠక అనర్థ అల్పకంఠశ్చ షడైతే పాఠకాధమః. మంత్రాన్ని సాగదీస్తూ చెప్పకూడదు, దాన్ని గీతి అని అంటారు. గీతి శీఘ్రీ, వేగముగా కూడా మంత్రం చెప్పకూడదు. శిరఃకంపి, తల ఊపుతూ మంత్రం చెప్పకూడదు. తథాచ లిఖిత పాఠక, ఎప్పుడూ కూడా రాసుకుని వేదాధ్యయనం చేయొద్దు. వేదాన్ని ఎప్పుడూ కూడా శ్రవణము ద్వారా మాత్రమే వేదం రావాలి. మనం రాసుకుంటే వచ్చేటువంటిది కాదు. పుస్తకంలో లేఖిని పెన్నును పేపరును పట్టుకొని రాస్తే అది వేదం అని అనపడదు. వేదం ఎప్పుడూ కూడా శృతి వింటూ ఉంటేనే వస్తూ ఉంటుంది. ఆ విధముగా వచ్చేదాకా వల్లించాలి, చచ్చేదాకా వల్లించాలి. మనిషి జీవుడు భూమి మీదికి వచ్చి ప్రారంభం చేసినటువంటి వేదాధ్యయనం రెండవ జన్మను ఎత్తి ఎప్పుడైతే ప్రారంభిస్తాడో తన యొక్క జీవితం చరమాంకం వరకు కూడా ఈ వేదాధ్యయనాన్ని చేస్తూ చేపిస్తూ ఉండాలి. తథాచ లిఖిత పాఠక అనర్థ, అర్థం లేనటువంటి మంత్రాన్ని చదవకూడదు. ఎప్పుడూ కూడా ఒక అర్థాన్ని మనం వివరిస్తూ ఉన్నాము, లేక ఒక మంత్రాన్ని మనం చదువుతూ ఉన్నాము, ఒక మంత్రాన్ని మనం వింటూ ఉన్నాము అంటే ఆ పరమేశ్వర స్వరూపమైనటువంటి మంత్రాన్ని పూర్తిగా అర్థాన్ని మనం అనుభవిస్తూ ఉండాలి. అనర్థ అల్పకంఠశ్చ అంటే ఎక్కడా కూడా మనిషి యొక్క మాట ధ్వని బయటికి రాకుండా లోపల చదువుకునేటువంటి విధానం ఏదైతే ఉంటుందో అల్పకంఠశ్చ అని అంటారు. వీరు ఆరుగురు కూడా పాఠక అధములు, అనగా వేదమంత్ర ప్రయోగానికి పనికిరానటువంటి వాళ్ళు అని మనకు పాణిని శిక్ష తెలుపుతోంది. ఈ వేదార్థాన్ని అర్థ జ్ఞానాన్ని కూడా మనకి వేదసారం అనేటువంటి కార్యక్రమం మనకు తెలుపుతూ ఉంది. ఈ విధముగా మనం వేదార్థములో రుద్రాధ్యాయానికి సంబంధించినటువంటి 5 మంత్రములను మనం తెలుసుకుందాం. ఇక 6వ మంత్రానికి ప్రధానమైనటువంటి ఋషి కణ్వ ఋషి. ఈ కణ్వుడు ప్రస్కన్వుడు ఇద్దరు కూడా పుత్రులు. కణ్వపుత్ర ప్రస్కన్వ అనేటువంటి వాళ్ళు ఇద్దరు. కణ్వపుత్రుని యొక్క కొడుకు ప్రస్కన్వుడు అని పేరు. శంభుడే ప్రధానమైనటువంటి దేవుడు. అంటే ప్రతి మంత్రానికి ఛందస్సు, ఋషి, దేవత ఈ విధముగా ఉంటేనే ఆ మంత్రము అవుతోంది. లేకపోతే అది మంత్రము కిందికి పరిగణింపబడదు. వేదము పూర్తిగా కూడా పరమేశ్వరుడు తన యొక్క ఢమరుకము ద్వారా ఇచ్చినాడు. ధ్వనిశబ్దంలోనే వేదమంతా కూడా మనకందరికీ కూడా చేరుకున్నది. అలాంటి వేదాన్ని అనేకమైనటువంటి ఋషులు అనుష్ఠానము ద్వారా మనకు ప్రధానమైనటువంటి ఋషులుగా, ఆ ఋషులతో పాటుగా దేవతలుగా, దేవతలు ఛందస్సు రూపంలో పంచభూతములుగా మనకు అందిస్తూ ఉన్నారు. ప్రతి ద్వాపర యుగంలో ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు. అందులో పోయిన ద్వాపర యుగంలో మనకు అందించినటువంటి ఈ వేదాలను, శాస్త్రాలను, పురాణాలను, ఇతిహాసాలను అనేకమైనటువంటి భాగాలుగా విభజించి మనకు సౌకర్యవంతంగా, సౌలభ్యంగా మనకు అందించినటువంటి వ్యాసుడి పేరు కృష్ణద్వైపాయన వ్యాసుడు. మన్వంతరంతు దివ్యానాం యుగానాం ఏకసప్తతి అని అంటాం. ఒక కలియుగం 4.5 లక్షల సంవత్సరాలు. అదే విధముగా 9 లక్షల సంవత్సరాలు ద్వాపర యుగం. ఆ పైన త్రేతాయుగం 12 లక్షల సంవత్సరాలు. ఆ పైన కృతయుగం 16 లక్షల సంవత్సరాలు. ఈ 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం అవుతోంది. ఇలాంటి మహాయుగాలు 70 మన్వంతరంతు దివ్యానాం యుగానాం ఏకసప్తతి, 71 జరిగితే ఒక మన్వంతరం అవుతోంది. ఆ మన్వంతరాలలో ఇప్పుడు మనకు వైవస్వతుడు అనేటువంటి మనువు అధిపతి. ఆయనతోనే మనం సంకల్పం చెప్పుకుంటున్నాం. వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమే పాదే అనగా 4.5 లక్షల సంవత్సరాల కలియుగంలో మొదటి పాదంలో మనము జీవిస్తూ ఉన్నాం. ఆ విధముగా ప్రతి ద్వాపర యుగంలో వ్యాసస్థానాన్ని అనుభవించడానికి, అధిరోహించడానికి ఒక వ్యాసుడు పుడుతూ ఉంటాడు. అందులోనే మనకు ఈ మహాయుగంలో ప్రధానమైనటువంటి వ్యాసుడు ఎవరు అంటే కృష్ణద్వైపాయన వ్యాస భగవానుడు. ఆ వ్యాస భగవానుని చేతనే ఈ వేదములు అనేక శాఖలుగా విభజించబడ్డాయి. అందులో మనము ఈ కృష్ణయజుర్వేదంలోని 4వ కాండలో ఉన్నటువంటి ఈ వేద పరమాత్మ స్వరూపమైనటువంటి రుద్రదేవుడి గురించి మనం వింటూ ఉన్నాం. ఇక్కడ కణ్వ ఋషి ప్రధానమైనటువంటి ఋషి అవుతున్నాడు. దానికి గాను ధ్యాన శ్లోకాన్ని ఈ విధముగా మనకు అందించారు కణ్వ మహర్షి. చంద్రార్థమౌళిం కలారిం వ్యాలయజ్ఞోపవీతినం జ్వలత్పావక సంకాశం ధ్యాయే దేవం త్రిలోచనం. వ్యాలయజ్ఞోపవీతము అంటే పరమేశ్వరుడు నాగుపామునే యజ్ఞోపవీతంగా చేసినారట. అందుకే నాగయజ్ఞోపవీతం సమర్పయామి అని అంటాం మనం శివార్చనలో. ఆ యజ్ఞోపవీతం, పరమేశ్వరుడికి ఉండేటువంటి యజ్ఞోపవీతం ఏదైతే ఉందో అది ఒక నాగుపాము. ఆ వ్యాల యజ్ఞోపవీతాన్ని ధరించి ఉన్నటువంటి వాడు. చంద్రార్థమౌళిం, అర్ధచంద్ర ప్రకాశుడు బాలచంద్రుడు ఎవరైతే ఉన్నాడో ఆయనను శిరస్సు యందు చంద్రకళను ధరించి ఉన్నటువంటి వాడు. జ్వలత్ పావక సంకాశం, యముణ్ణి జయించినటువంటి వాడు, ప్రజ్వలించేటువంటి అగ్ని స్వరూపముగా ఉన్నటువంటి వాడు, జ్వాలలు కక్కుతూ ఉన్నటువంటి వాడు, కుడి ఎడమ నేత్రములతో పాటు మూడవ నేత్రాన్ని కలిగి ఉన్నటువంటి వాడు. అందుకనే ధ్యాయేత్ దేవం త్రిలోచనం అని అంటున్నాం. సూర్యచంద్రులు, అగ్ని అనేటువంటి మూడు అక్షరములు, మూడు బీజములకు స్వరూపమైనటువంటి సూర్యచంద్రులను, అదే విధముగా అగ్నిని తన యొక్క కళ్ళ రూపంలోనే ఉంచుకొని ఈ 14 లోకాలను శాసిస్తున్నటువంటి ఆ పరమేశ్వరుడికి కణ్వుడు ఈ విధముగా ధ్యాన శ్లోకాన్ని చెప్పి నమస్కరించినాడు. ఈ మంత్రం ఆరవ మంత్రం నమకంలో ఉంది. అద్యవోచదధివక్త ప్రథమో దైవ్యోభిషక్ అహీగశ్చ సర్వాంజంభయన్ సర్వాశ్చ యాతు ధాన్యః. ఈ మంత్రానికి అర్థం ఏమిటి అని అంటే, సర్వదేవతల్లో కూడా ప్రప్రథమమైనటువంటి స్థానం కలిగినటువంటి వాడు ప్రథమో దైవ్యోభిషక్ అని వేదము అక్కడ చెప్తూ ఉంది. సర్వదేవతలను పరిపాలన చేసేటువంటి సమర్థత కలిగినటువంటి వాడు ఆయన ఎవరు అని అంటే సాక్షాత్ పరమేశ్వరుడు. హర శివ హర అనేటువంటి స్మరణ చేతనే ముగ్ధుడైపోయేటువంటి పరమేశ్వరుడు, భక్తుల యొక్క సర్వ వ్యాధులను కూడా తొలగించేటువంటి వాడు. అద్యవోచదధి వక్త అని అంటున్నాం. అనగా సభయందు విజయాన్ని చేకూర్చేటువంటి వాడు. ఈ మంత్రము పఠించినచో, ఈ మంత్రము విన్నచో ప్రతి సభయందు కూడా పరమేశ్వరుడు మనకు ఆధిపత్యాన్ని ఇస్తాడు అని మనకు తెలుస్తూ ఉంది. అందుకని పరమేశ్వర ఆరాధన ఎల్లవేళలా కూడా ముఖ్యము అని మనం తెలుసుకోవచ్చు. ఈ పరమేశ్వరుని యొక్క ఆరాధన వలన మనకు అనేకమైనటువంటి రోగములు, శత్రువులు మనకు నశిస్తాయి అని ఈ వేదార్థమంతా కూడా మనకు తెలుపుతూ ఉంది.
సర్పములు, వ్యాఘ్రములు, సింహములు ఏవైతే ఉన్నాయో క్రూర జంతువులను, రాక్షసులను అన్నింటినీ కూడా నశింపజేసేటువంటి వాడు. అంటే వాటి యొక్క క్రూరత్వాన్ని మొత్తం కూడా తీసి పడివేసేటువంటి వాడు. ఆ రుద్రుని యొక్క అనుగ్రహం గనక ఉన్నట్టయితే యముడు కానీ, చిత్రగుప్తుడు కానీ, ఇంకా ఏ సాక్షిభూతులైనటువంటి వారు కూడా మనల్ని ఏమీ చేయలేరు అనేటువంటి విషయాన్ని మనకు ఈ మంత్రం తెలుపుతోంది. అనగా ధర్మ మార్గంలో ఉన్నప్పుడు మాత్రమే ఈ మంత్రముల యొక్క అర్థము కానీ మంత్ర ప్రభావము కానీ మన యందు ప్రసరిస్తూ ఉంటుంది. అధర్మముగా ఉండి ఈ వేదాధ్యయనాన్ని నేను ఆచారహీనో నపునంతి వేదాహ, ఆచారహీనము చేసి వేదాన్ని అధ్యయనం చేసి నేను పెట్టుకుంటాను అంటే అప్పుడు వాడు ఆచారహీనుడవుతున్నాడు. కాబట్టి వేదఫలం అనేటువంటిది ఉండదు, అక్కడ వేదనాఫలం వస్తుంది. కావున ఆచారముతో కూడి ఉన్నటువంటి మంత్రానుష్ఠానము యొక్క బలము, మంత్రానుష్ఠాన ఫలము మాత్రమే మనకు వస్తూ ఉంటుంది. లేనిచో ఈ మంత్రము యొక్క ఫలము కానీ బలము కానీ మనకు రాదు. కావున ఎప్పుడైనా సరే వేదార్థాన్ని కానీ వేదాన్ని కానీ అధ్యయనం చేయాలి అంటే దానికి ఒక విధానం ఉంది. ఆ విధానము ద్వారా మాత్రమే వేదాధ్యయనము, అధ్యాపనము, కార్యక్రమము లేక పూజలు కానీ మంత్రానుష్ఠాన విధానము కానీ జపములు కానీ చెయ్యాలి. ఇక్కడ అధ్యయనం చేయడానికి, తపస్సు చేయడానికి రెండు విడివిడిగా ఉన్నాయి లక్షణాలు. అది ఏమిటి అంటే తద్ధితపస్తద్ధితపః ఏకస్తపః ద్విరధ్యాయి. తపస్సు ఒక్కడే చేయాలి, తపస్సుకు ఇంకొకడు ఉండొద్దు. ఇంకొకడు తపస్సుకు చేకూర్చి నేను తాను ఇద్దరము జపానుష్ఠానం చేసుకుంటాము, మంత్రానుష్ఠానం చేసుకుంటాము అంటే అక్కడ అనాలోచితమైనటువంటి వాక్యాలు మాట్లాడడానికే తోడ్పడతాయి తప్ప మనకు వేదార్థాన్ని లేక ఐహికాముష్మికాన్ని తొలగించి పరబ్రహ్మ తత్వాన్ని మనం చేరుకోవడానికి తోడ్పడేటువంటి తపస్సును మనం చేయలేం. ఏకస్తపః ద్విరధ్యాయి. అధ్యయనం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇద్దరు ఉండాలి, ఇద్దరు కంటే ఎక్కువగా ఉండాలి. ఒక్కడు అధ్యయనానికి పనికిరాడు. ఏకస్తపః ద్విరధ్యాయి త్రిభిర్గచ్చంతి బాంధవాహ. ఎప్పుడు నడవడానికి ముగ్గురు తోడుగా ఉండాలి. ఆ విధముగా మనకు వేద లక్షణములన్నీ కూడా తెలుపుతూ ఉన్నాయి. ఈ వేదాన్ని అధ్యయనం చేయాలి అంటే ఆకారమాత్రాదవనీ సురమ్మాం అకృత్యకృత్యం శివపాహి శంభో ఆశావశాదష్ట దిగంతరాలే దేశాంతరభ్రాంతమశాంత బుద్ధిం మాత్రాదవనీసురం మాం అకృత్య కృత్యం శివ పాహి శంభో. సాక్షాత్ శ్రీ పరమేశ్వర స్వరూపమైనటువంటి వేదాధ్యయనం చేయాలి అంటే రెండవ జన్మను ఎత్తాలి. రెండవ జన్మ ఎత్తితే కానీ వేదాధ్యయనం చేయలేం. అలాంటి అధ్యయనానికి రెండవ జన్మ అంటే ఏమిటి అంటే ఉపనయనము అని మనం అర్థం చేసుకుందాం. అలాంటి ఉపనయన సంస్కారాన్ని మనం చేసుకుని గురుకులావాసంలో ఉండి సాంగోపాంగం ఈ నిగమాగమాలనన్నింటినీ కూడా అధ్యయనం చేయాలి. అలా అధ్యయనం చేసినప్పుడే వేదము యొక్క ఫలము మనకు దొరుకుతూ ఉంటుంది. వేదనలు అనేటువంటివి మన జీవితంలో మన దగ్గరకు కూడా రావు అనేటువంటి విషయాన్ని మనం ఈ వేదార్థ సంగ్రహము ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ మంత్రానుష్ఠానం ఫలం వలన విషజ్వరము, అదే విధముగా రోగ నివారణము, వ్యాఘ్ర చోర భూత ప్రేత పిశాచములు, బ్రహ్మరాక్షస భయ నాశనము, అనేకమైనటువంటి బాధా నివారణం కూడా జరుగుతోంది అని మనకు బోధాయన మహర్షి తెలిపినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ విధముగా భట్టభాస్కరుడు కూడా ఈ మంత్రానికి తాత్పర్యాన్ని తెలిపినారు. అది ఏ విధముగా ఉంటుంది అంటే, ప్రథమ దేవత, దివ్యజ్ఞానులలో కూడా ప్రథముడు, ఆది వ్యాధి తాప నివారణుడు, సంసారాదుల యొక్క బాధను పూర్తిగా తొలగించేటువంటి వాడు, సంసార బాధకు చికిత్స చేయునటువంటి వాడు, ఆపదల యందు అభయాన్ని ఇచ్చేటువంటి వాడు అయినటువంటి రుద్రుడు మాకు సర్ప వృశ్చిక వ్యాఘ్ర రాక్షస బాధలను దూరము చేసేటువంటి వాడు అయినటువంటి ఆ పరమేశ్వరునికి ఈ మంత్రము వలన నమస్కారం చేస్తున్నాము అని కణ్వ మహర్షి దీనికి ప్రధానమైనటువంటి ఋషిగా కణ్వుడు ప్రస్కణ్వుడుగా మనకు అందించినారు. ఈ వేదసారములో ఈ అధ్యాయంలో నాలుగవ కాండలో పేర్కొన్నటువంటి ఈ రుద్రాధ్యాయానికి సంబంధించినటువంటి 6 మంత్రాల సారాన్ని గత ధారావాహికగా ఈ ధారావాహికతో పాటుగా మనం వీక్షిస్తూ ఉన్నాం, శ్రవణం చేస్తూ ఉన్నాం. మరొక ధారావాహికలో ఈ అధ్యాయానికి పరిపూర్ణముగా ఈ మంత్రార్థాన్ని, మంత్ర విశేష లక్షణాలని మనం తెలుసుకుంటూ ఉందాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.